మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న దానిపై సస్పెన్స్ నెలకొంది. భీమిలి నుంచి గాని నెల్లిమర్ల నుంచి గాని పోటీ చేస్తారని చర్చ జరిగినప్పటికీ తాజాగా ఆయనను చీపురుపల్లి నుంచి బరిలో దించాలని పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని పార్టీ కోరిన మాట నిజమేనని, ఆ విషయాన్ని ఆలోచిస్తున్నానన్నారు. ఇప్పటి వరకు అనేక నియోజకవర్గాల్లో పోటీ చేసిన మాట నిజమేనని, అలాగని మరోసారి నియోజకవర్గం మారాలని ఏమీ లేదన్నారు. తాను ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేయాలన్న దానిపై ఆలోచించి నిర్ణయం తీసుకోవడం తప్ప దూకుడుగా అడుగులు వేయలేమన్నారు. ఇప్పటి వరకు తన రాజకీయమంతా అనకాపల్లి పార్లమెంటు పరిధిలో విశాఖ జిల్లాలో జరిగిందన్నారు. చీపురుపల్లి నియోజకవర్గంపై స్టడీ చేయాల్సి ఉందని, వైజాగ్లో ఉండటం వల్ల భీమిలి, విశాఖ నార్త్ లో పోటీ చేశానన్నారు. చీపురుపల్లి అనేది సర్ప్రైజ్ అని శ్రేయాభిలాషులతో పాటు పార్టీ నేతలతో మాట్లాడాలని చెప్పారు. పార్టీ అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందని, ఆ నిర్ణయం కరెక్టా కాదా అన్నది తేలాలన్నారు. పార్టీ ఆలోచనలపై త్వరలోనే క్లారిటీ వస్తుందని గంటా తెలిపారు. మరోవైపు నారా భువనేశ్వరి సరదాగా మాట్లాడితే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని, చంద్రబాబుకు రెస్ట్ ఇవ్వాలని భువనేశ్వరే చెప్తున్నారంటూ రోజా చేసిన వ్యాఖ్యలు దారుణమన్నారు. ఎన్నికలకు 6 నెలల ముందు హామీలివ్వడం దగా మోసమని జగన్ గతంలో చెప్పారని, ఇప్పుడు జగన్ కూడా అదే చేస్తున్నారని ప్రశ్నించారు. మెగా డిఎస్సిపై ఎవరికీ నమ్మకం లేదని గంటా అంటున్నారు. టీడీపీ జనసేన సీట్లపై ఇప్పటికే క్లారిటీతో ఉందని, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలన్న దానిపై స్పష్టత ఉందన్నారు. త్వరలోనే అభ్యర్థుల్ని ఖరారు చేస్తారన్నారు. జగన్మోహన్ రెడ్డి సీట్లు మార్చడాన్ని విమర్శించిన మీరు జిల్లా మార్చడంపై ఏమంటారని అడిగితే దీనిని షఫలింగ్ అని మాత్రం అనరని గంటా చెప్పారు.